నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే డిఫరెంట్గా మనకి మరి ఎప్పుడు చేసుకునే విధంగా క్యా క్యాబేజీ ఫ్రై చేసి చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి చూద్దాం. మరి ఎంత రుచిగా వచ్చిందంటే అంత రుచిగా వచ్చింది. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా డిఫరెంట్గా ప్రిపేర్ చేశాను. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ నేను ఒక చిన్న క్యాబేజీ తీసుకున్నాను. అంటే ఒక నూట యాభై గ్రాములు ఉంటుంది గ్రామ్స్లోకి వస్తే. అలాగే తీసుకొని చిన్నగా కట్ చేశాను సన్నగా. ఒక క్యారెట్ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇవన్నీ కూడాను ఉడికించేసుకుందాము. వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టేసుకొని వీటిని బాయిల్ చేసుకుందాము. ఒక ఐదు ఆరు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించేయాలండి వీటిని. ఇప్పుడు వీటిని ఉడికించుకుంటూ మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి చిన్న రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా కూడా వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దాము. మరి ఇది మనకి మెత్తగా ఉడికించేసుకోవాలండి. మళ్ళీ ఇంకా ఫ్రైలోనే ఉడికించేసేది ఏముండదు. మనకి ఇది రెడీ అయిపోయింది. మనం కన్నాల గిన్నెలను వేసుకొని వాటర్ అంతా కూడా ఒత్తేసుకొని దీన్ని ఫ్రెష్గా పెట్టేసుకుంటే బాగుంటుంది. వాటర్ లేకుండా ఉంటాయి. ఈ విధంగా పొడపొడలాడుతూ ఉండాలి వాటర్ లేకుండా. మరి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసేసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసాను. ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసాను ఒక స్పూన్ అంతా. ఇది కొంచెం చిటపటమన్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఏమేమి వేయాలో వేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసాను. మధ్యలోకి తుంచి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, అలా వేసుకోండి. ఒక గుప్పుడు పల్లీలు పల్లీలు కూడా వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి. దీనిలో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తురుము వేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేయలేదు, ఇంట్రెస్ట్ ఉన్నవారు వేసుకోవచ్చు. ఇక్కడ ఒక పది పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. మనకు దీనిలో ఎర్ర కారం అనేది ఉండదు, పచ్చిమిర్చి కారమే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అది చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అంత టేస్టీగా వచ్చింది. మరి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు దీనిలో ఏమేమి యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఒక చిటికడంత పసుపు వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్తో ధనియాల పొడి వేసాను. దీంట్లో మసాలాలు కూడా ఏమీ లేవు, మసాలాలు తక్కువ మసాలాలు అనమాట. ఇంకేమీ వేయమన్నమాట. ఇందులోని కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్ అనమాట.
కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకున్నాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో ఉంచి చేసుకోవాలండి. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. మనకు హై ఫ్లేమ్ అయితే మాడిపోతూ ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి. ఇదంతా కూడాను ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్. క్యాబేజీ తినని వాళ్ళు కూడా తింటారు ఇలా చేసుకుంటే. మనం సాల్ట్ వేసాను కొంచెము. మనం క్యాబేజీ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, అది చూసుకొని వేసుకోండి. మళ్ళీ లేదంటే ఎక్కువైతే అసలు తినలేమని గుర్తుంచుకోండి. చూసి వేసుకోవాలి సాల్ట్ అయితే. ఈ విధంగా ఫ్రై చేసుకొని మిగతా ఏం చేయాలో చూద్దాం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ కొత్తగా డిఫరెంట్గా ఇలా ఒకసారి చేసుకుని తింటే మాత్రం వదిలిపెట్టరు, ముద్ద కూడా వదిలిపెట్టరు. ఒక ముద్ద రెండు ముద్దలు తినేవాళ్ళు కూడా పది ముద్దలు తినేంత రుచిగా వచ్చిందనమాట. నేను చెప్పడం కాదు కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. రుచి ఎలా ఉందో మీ వాళ్ళకి చూపించండి. మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి దగ్గరుండి. అడుగు పడితే మాడు వాసన వస్తుందన్నమాట. పల్లీలు మనకు ఇలా వేగిపోవాలి అంతా కూడా. పల్లీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మనకి ఇలా వేగిపోతే రుచి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవి ఉడికించుకున్న క్యాబేజీ క్యారెట్ ఉంది కదా, స్టవ్ బంద్ చేసుకొని వేసుకోవాలి. అది స్టవ్ ఆన్లో ఉంటే మాత్రం దీంట్లో వాటర్ అనేది మనకి రిలీజ్ అవుతుంది. ఏమన్నా వాటర్ ఉన్నా కానీ ఈ విషయాన్ని గమనించండి. స్టవ్ బంద్ చేసుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఆ వేడికే దమ్ అయిపోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎంత కమ్మగా ఉందంటే కమ్మ కమ్మగా క్యాబేజీ చాలా చాలా ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో కమ్మగా తినేస్తారు. అంత కమ్మగా వచ్చిందనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోని కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. అలా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేద్దాము. ఇంత కమ్మనైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఒక లైక్ తప్పకుండా ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మనకెంతో గుమగుమలాడే క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి, చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి ఎంత బాగుంటుందంటే అది మాటల్లో వర్ణించలేనిది అనమాట. అంత రుచిగా వచ్చిందండి. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎంత కమ్మనైన రెసిపీస్ మరి మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందుతుంది. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you, bye bye.
Um.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.